రెండో శ్లోకంలో సంకల్ప త్యాగం చెప్పాడు. సో ఇది కర్మయోగి గురించే చెప్పడం. ఇక్కడ కర్మయోగి ఎవరిప్పుడు? సంకల్పాలు త్యాగం చేయడంలో బాగా ఇది సాధించడం వాడు. ఎందుకంటే సిద్ధ్య సిద్ధ్యో సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యతే చెప్పాడు. ఎవరికి? కర్మయోగంలో, కర్మయోగ ఆచరణకే. ఈ సిద్ధి అసిద్ధి సమంగా స్వీకరించాలంటే ఏం వదలాలి? సిద్ధిని గురించి సంకల్పం వదలాలి, అసిద్ధి గురించి సంకల్పాలు వదలాలి. అవునా? అమ్మో జరుగుతుందో జరగదో నెగిటివ్ థాట్, ఇట్లాగే జరగాలి అనుకుంటే అది ఒక సంకల్పం. నువ్వు ఎట్టాగో జరగటం కాదు, ఏమవుతుందో నీకు అనవసరం, నువ్వు చేయాల్సింది చేయరాదు. చేయాల్సిన దాంట్లో మనస్సు పూర్తిగా హార్ట్ అండ్ సోల్ లగ్నము చేసి నువ్వు చేయి, అటు ఇటు చూడొద్దు. అప్పుడు సిద్ధి లేదు, అది రెండు సంకల్పాలు రావు. అవునా? అప్పుడే బ్యాలెన్స్డ్గా ఉంటాడు. లేకపోతే చేసేటప్పుడు ఎన్నెన్న ఆలోచనలు మనిషి కర్మ చేసేటప్పుడు అటు గతంలో పోతుంది, భవిష్యత్తులో పోతుంది, లేకపోతే టెన్షన్. అదే కదా యుధ్యస్వ విగత జ్వర నిరాశీర్ నిర్మమో భూత్వ. మరి ఇదంతా ఏంటి? సంకల్ప త్యాగం కదా. గతంలో గురించి, భవిష్యత్తులో గురించి, ఇప్పుడు వర్తమానం గురించి సంకల్పాలే కదా వస్తూ ఉంటాయి. అంటే అందుకే చెప్పారు, మనస్సు కర్మలో పరిపూర్ణముగా లగ్నం అవ్వాలంటే దృష్టి, ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ ఏవి? ఈ సంకల్పాలు. అవునా? ఇవన్నీ చెదరగొడతాయి బుద్ధిని, దృష్టిని. అందుకు సంకల్ప త్యాగం అని. సో కర్మ చేసేటప్పుడు ఏం ఏ సంకల్పం చేయాలి? ఏ సంకల్పం చేయకూడదు, ఏ సంకల్పం చేయకూడదు. కర్మ ఎందే లగ్నము చెయ్యాలి. ఇంకా కర్మఫల సమర్పణ భగవంతుడికి చెయ్యాలి. సో ఫలితం ఆయనకి సమర్పించేటప్పుడు ఇంక నీ ఎందుకు ఆలోచన కదా. అందుకని సంకల్ప త్యాగం గురించి ప్రత్యేకంగా చెప్పాడు. సో మనస్సు ఊహించుకుంటుంది రకరకాల సంకల్పాలు, రకరకాలు. ఆ సంకల్పం ఒకటి వచ్చింది అనుకోండి, అది ముందుకెళ్తుందట. ఏది పాపం దాన్ని సిద్ధింపజేసుకుందామని వెళ్ళేలోపు ఇంకోటి చేస్తుంది. ఎట్లాగుంటుందంటే కోతులు మామిడి తోట పెంచినట్లు.
ఒకసారి కోతులన్నీ అనుకున్నాయి, మీటింగ్ పెట్టుకున్నాయంట. వీళ్ళు మనుషులు తోట పెంచుకుంటున్నారు, మనం వెళ్ళి వాళ్ళ వాళ్ళ తోటలో తినాలి, మనమే పెంచుకుందాంలే అనుకున్నాయంట. అనుకుని మామిడి టెంకలు అక్కడ ఇక్కడ పడి టెంకలు ఉండి తెచ్చుకున్నాయట. తెచ్చుకొని గుంట ఇలా ఇలా తవ్వి పూడ్చిపెట్టాయి. ఒకరోజు అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ కోతులు, అవును ఆ టెంక ఎట్లా ఉందో, దానికి మొక్క వచ్చిందో లేదో చూద్దాం. మళ్ళీ తవ్వినాయట. మళ్ళీ తవ్వి ఏం చేసినాయి, మళ్ళీ రాలేదు, మళ్ళీ పూడ్చిపెట్టినాయట. ఎప్పుడు వచ్చేది మొక్క? వీళ్ళు రోజు తవ్వను చూడను, తవ్వను చూడను, మొక్కే రాదు. మనిషి సంకల్పాలు అంతే. ఓ సంకల్పం సిద్ధించేలోపు ఏం చేస్తాడు, మళ్ళీ ఇంకో సంకల్పం చేస్తాడు. దీన్ని ముందుకు తీసుకెళ్ళావు, సంకల్పం ముందుకు తీసుకెళ్తే అప్పుడు బలపడుతుంది అది. అందుకే సంకల్ప బలం అంటారు చూడండి. వాళ్ళకి సంకల్ప బలం బాగుందండి అంటే ఏంటి, అది సిద్ధించేదాకా అటే ఉంటుంది దృష్టి, ఇంకో దానికి వెళ్ళాడు అటు ఇటు. అవునా? కాకపోతే ఏమవుతుంది, వీడికి రకరకాల సంకల్పాలు వచ్చి ఏది జరగకుండా అయిపోతుంది చివరి, ఏది జరగకుండా అయిపోతుంది. అందుకని సంకల్ప త్యాగమే ముఖ్యం. ఎప్పుడు కర్మయోగములో అప్పుడు త్యాగి అవుతాడు, కర్మయోగి అవుతాడు. ఇప్పుడు చూడండి, త్యాగం సంకల్పాన్ని త్యజించటం అని చెప్పాడా? ఇక్కడ సన్యస్త అన్నాడు. అసన్యస్త సంకల్ప అంటే సంకల్పాల్ని సన్యసించాలి అంతేనా? సంకల్పాలని త్యజించాలి అంటే సన్యసించాలి, వదలాలి. సన్యసించడం అంటే వదలటం. ఇప్పుడు వదిలిన వాడే యోగి అవుతున్నాడు, పట్టుకున్నవాడు భో భోగ రోగం అవుతాడు. అంటే ఇదొక త్యాగం ఇక్కడ చెప్పింది, సంకల్ప త్యాగం అనే సన్యాసం. చూసారా? సన్యాసం సన్యాసం అంటే ఏంటి? ఇప్పుడు ఎవరు ఇవ్వాలి ఈ సన్యాసాన్ని? సంకల్ప త్యాగం అనే సన్యాసాన్ని ఎవరు ఇవ్వాలి మనకి? ఇది ఎవరు ఇచ్చేది కాదు. ఈ బయట కట్టుకుంటే వస్త్రం కాదు ఇక్కడ. అదేంటంటే ఓహో వీళ్ళు సాధనలో ఉన్నారని లోకానికి తెలియడానికి, మనం డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి, అంతే అంతే, ఇంకేటేమీ లేదు కదా. సో సంకల్ప త్యాగం తాను చెయ్యాలి, అలర్ట్గా ఉండి. మళ్ళీ అది నన్ను అంటుకోకుండా, అది నన్ను చుట్టుకోకుండా, అది నన్ను బంధించకుండా ఉండాలంటే ఏం చేయాలి? సంకల్పాలు త్యజించాలి. కర్మఫల సమర్పణ తర్వాత చూడండి, బాగా ఆలోచించండి. కర్మఫల సమర్పణ ఎప్పుడు? కర్మ చేసిన తర్వాత మళ్ళీ అది బంధం కాకుండా సమర్పణ. ఈ లోపలే సంకల్పాలు వస్తుంటాయి.
కర్మ ఫలితం రాకముందే కర్మ చేసేటప్పుడే సంకల్పాలు వస్తుంటాయి, అవునా కదా? ఈ సంకల్పములన్నీ ఏం చేయాలి? వేస్ట్ ఆఫ్ ఎనర్జీ, అవునా? ఈ రకరకాల సంకల్పాలు పుడుతున్నప్పుడు మనసు ఏమవుతుంది? పరిపరి విధాలుగా పోతుంది. ఇదంతా సిద్ధి పొందటానికి డిస్టర్బెన్స్, సరిగ్గా చేయలేడు వర్క్ చేసేటువంటి పనిని. ఇప్పుడు ఉపన్యాసం మనం చెప్పుకోవాలి, చెప్పుకోవాలంటే ఏ వీళ్ళందరికీ అర్థమవుతుందో కాదో, అర్థమైన తర్వాత వీళ్ళు అర్థం కాకపోతే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, అవునా కాదు? అసలు మనం యూట్యూబ్లో చేస్తున్నాం, వీళ్ళు చూస్తారో చూడరో, ఎంతమంది చూస్తారో ఏమో, ఆన్లైన్ పెట్టాము కానీ సరిగ్గా అందరూ సరిగ్గా అటెండ్ అవుతారో లేదో, అటెండ్ అయినా ఒకవేళ దీని మీద దృష్టి పెడతారో పెట్టరో, వంట చేసుకుంటూ చూస్తారేమో, ఇన్ని ఆలోచనలు ఉంటే ఏం ఏం జరుగుతుంది చెప్పండి? అక్కడ న్యాయం జరగదు కదా. ఇలా ఎన్నో ఉంటాయి మనిషికి. ఒక పని చేసినప్పుడు దాని మీద ఉంటే దృష్టి ఎక్కడెక్కడికో పోతుంది, ఏమేమో చేస్తుంది. అసలు దీనికి దానికి పొంతన ఉండదు, సంబంధం ఉండదు, సంబంధం కూడా ఉండదు. ఉంటుందా చెప్పండి? మరి మనసు అంత వేగం ఎక్కడెక్కడో చేస్తుంది, అవునా? అందుకని ఏం చేయాలి? సంకల్ప త్యాగం, సన్యాసం, సంకల్ప సన్యాసం. చూసారా ఇక్కడ సన్యాసం అంటే ఏంటి? సంకల్ప త్యాగం, అది సన్యాసం. వాడు ఏమవుతున్నప్పుడు యోగి అవుతున్నాడు, కొత్త దృష్టి కదా. Very good. ఇప్పుడు ఇది ఇంకా చేయలేకపోతున్నాడు, కర్మయోగి కూడా కాలే. కర్మయోగం అంటే ఏంటి ఇప్పుడు? సంకల్ప త్యాగం, కర్మ ఫలితముల యొక్క సంకల్పాల్ని త్యజించటం. సో అప్పుడు ఏం చెయ్యాలి? అలాంటప్పుడు ప్రయత్నం చేయాలి. ఏం ప్రయత్నం చూడండి. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. రెండు సాధనలు చెప్పారు భగవంతుడు ఇక్కడ. ఒకటి కర్మ, రెండు శమః.
కర్మ కారణం, కర్మయే అతనికి ఉపయోగపడేటువంటి సాధన. ఎవరికి? ఆరురుక్షోహ మునేహ యోగం. ఆరురుక్షుడైన మునికి కర్మ యోగం, కర్మ యోగం కారణం ఉచ్యతే. ఆరురుక్షుడు అంటే ఒక పదం, ప్రత్యేకమైన పదం. ఏమిటా పదం అంటే ఎక్కటానికి, అధిరోహించడానికి, వశము చేసుకోవటానికి ప్రయత్నించేవాడు. దేన్ని? మనస్సును. అంతేగా. ఏం ఎక్కాలి? గుర్రం కాదు ఇక్కడ, మనస్సు. మనస్సు అనే గుర్రం ఏ కదా. మనస్సుని ఇంకా వశం చేసుకోలే, కంట్రోల్ కాలే, సంకల్పాలు పుడుతున్నాయి, ఆ డైరెక్షన్ లేకుండా పోతున్నాయి పరిపరి విధాలుగా. అవునా? అలాంటి వాడు ఏం చేయాలి? ఏం చేయాలి? కర్మయోగం. కర్మ సన్యాసం ఎక్కడ వస్తుంది కర్మయోగమే లేకపోతే? అవునా? కర్మయోగమే ఆచరణ చెయ్యాలి. ఎందుకు? కర్మయోగం ఆచరణ చేస్తూ ఉంటేనే ఈ సంకల్పాలు ఏమవుతుంటాయి? అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్రాప్ అయిపోతుంది. ఎందుకంటే కర్మయోగం అనగానే సంకల్ప త్యాగమే. దేని గురించి? వా కర్మ కర్మ ఫలితాల గురించి సంకల్పాలు త్యజించడం అనే సాధన చేస్తే కదా కర్మయోగి అవుతాడు. ఇందాక చెప్పింది అదే. కర్మలు మానేసిన వాడు గాడు. కర్మలు మానేసినప్పుడు ఏమవుతుంది? మనసు కూర్చొని సంకల్పాలు చేస్తుంది. అదే అది ఇంకా డేంజర్. చెప్పలే? మిథ్యాచార స ఉచ్యతే అని చెప్పాడు, మిథ్యాచారుడు అని చెప్పాడు. కాబట్టి ఆరురుక్షుడు అంటే మనస్సుని తన వశంలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేసేవాడు, మనస్సుకి తాను వశమై ఉన్నవాడు, ఒక రకంగా వశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు సిన్సియర్గా. ఈ ప్రయత్నశీలుడైన వాడికి ఏమిటి ఉపాయం? కర్మయోగం కారణం ఉచ్యతే. తర్వాత యోగారూఢుడు, యోగారూఢస్య తస్య, ఇతనే ప్రయత్నం చేయగా చేయగా ఏమవుతాడు? యోగారూఢుడవుతాడు. అంటే ఏమిటి? మనస్సుని వశంలో పెట్టుకున్నవాడు అయినప్పుడు, అంటే సంకల్పాలన్నీ ఇష్టం వచ్చినట్టు పోవు, తాను అనుకున్నది అదే చేస్తాడు. అట్లా సంకల్పాన్ని కూడా వశంలో పెట్టుకుని అప్పుడు తస్య శమః కారణం ఉచ్యతే. అలాంటి వాడికి, యోగారూఢుడికి శమః అంటే మనస్సును శాంతింపచేయడం, శమింపజేయటం అనేది సాధన. శాంతింపజేయడం అంటే ఏంటి? అవును, సంకల్పాలు శాంతింపజేస్తే మనస్సు శాంతిస్తుందా? కాబట్టి ఎవరు ఇచ్చేది కాదు మనశ్శాంతి, వదలగొట్టుకోవడమే. వదలగొట్టుకుంటే అక్కడే ఉంది. అశాంతికి శాంతికి తేడా ఏమిటి?
ఏం లేదు, మనసు గొడవ చేస్తే అశాంతి, మనసు గొడవ మానేస్తే శాంతి. శాంతిని ప్రత్యేకంగా పొందక్కర్లే, అశాంతి లేకుండా ఉంటే శాంతి అక్కడే ఉంది, కొత్తగా ఏం పొందక్కర్లే. ఏమిటి గొడవలు ఎందుకు చేస్తుంది మనసు? దేని గురించి గొడవ చేస్తుంది? కర్మ ఫలితాల గురించి. ఆ సంకల్పాలన్నీ బంద్ ఇచ్చేస్తాయి. అందుకని యోగారూఢుడు ఎప్పుడు ఈ ఈ ఈ సంకల్ప త్యాగం చేసినటువంటి వాడు అయినప్పుడు, అందుకు కర్మయోగం ఆచరించిన తరువాత కదా మనస్సు ఈ సంకల్పాల గురించి పట్టించుకోకుండా తను చెప్పినట్టు గనక వింటే బుద్ధిగా, అప్పుడు శమః. శమః అంటే ధ్యాన అభ్యాసం, మనస్సును పూర్తిగా శాంతింపజేసే ధ్యాన అభ్యాసం చేయవచ్చు. ధ్యాన అభ్యాసంలో అప్పుడు మనస్సు శమిస్తుంది. అప్పటిదాకా శమమే లేదు. శమం అంటే శంకరులు చెప్పారు వివేక చూడామణిలో, ఏంటి? విరజ్య విషయవ్రాత దోషదృష్ట్యా ముహుర్ముహు కదా. తర్వాత స్వలక్ష్యే నియతావస్థ శమః శమః ఇది ఉచ్యతే. అంటే ఏమిటట? విషయాల నుండి దృష్టిని వెనక్కి లాగాలి. ఎలాగ? విరజ్య అంటే అంటే ఏంటి? వివేకముతో వైరాగ్యముతో వెనక్కి లాగాలి. స్వలక్ష్యే నియతావస్థ, వెనక్కి లాగితే అయిపోదు పని. వెనక్కి లాగి ఏం చేయాలి? స్వలక్ష్యే, తన లక్ష్యం ఏమిటి? పరమాత్మ, అక్కడ పెట్టాలి. దీన్ని శమం అన్నారు. అవునా? వెనక్కే లాగ లాగకపోతే పరమాత్మలో పెట్టేదే ఉంది, దాని వెనక పడిపోతుంటే కదా. అందుకు కర్మఫలే కర్మ ఫలితాల మీద ఆశ్రయం ఉన్నంత కాలము అదేం చేస్తుంది? మనస్సు ముందుకే పోతుంది, ముందుకే పోతుంది. ఆ సంకల్పాలు లాగి పారేస్తాయి, వెనక్కి రా వచ్చేది లేదు, అక్కడ చేయలేడు ఆ పని. కాబట్టి కర్మయోగి అయినటువంటి వాడు ఏమవుతున్నాడు? కొంతవరకు మనస్సుని సంకల్ప శక్తిని వశంలో పెట్టుకోగలడు. ఆ స్థితి వచ్చిన తర్వాత ఇక కర్మయోగము ఆచరించాల్సిన స్థితి కాకుండా కూర్చొని ఒక చోట హాయిగా ఈ కొంత మనసు వశంలోకి వచ్చిందిగా, చెప్పిన మాట వింటుందిగా, అప్పుడే అప్పుడు కూడా కదలికలు ఉంటాయి. ఎందుకంటే సంస్కారాలు ఉంటాయిగా, అప్పుడు కూడా ఉంటాయి. సో వాటిని కూడా వదిలించుకోవడమే శమం. స్వలక్ష్యము ఏంటో తెలియాలి, తన లక్ష్యం ఏమిటో, ధ్యేయ వస్తువు ఏంటో తెలియాలి. ఆ ధ్యేయ వస్తువులో మనస్సును అక్కడ లగ్నం చేయడానికి ప్రయత్నం జరగాలంటే మళ్ళీ అక్కడ దానికి వివేక వైరాగ్యాలు ఉండాలి. అందుకని వెనక్కి తీసుకురావాలంటే వివేక వైరాగ్యాలు. దోష దృష్ట్యా ముహుర్ముహు, ఆ గుడి చెప్తారు శంకర్లు అక్కడ. దోష దృష్టి చూపించాలి ఈ విషయాల ఎడల, ప్రపంచం ఎడల. చూపించకపోతే మళ్ళీ ముందుకే పోతుంది.
అలవాటైంది కదండి సందులు గొంతులు తిరగటం. రైట్ రాయల్ వేలో రమ్మంటే రాదు అది. కాబట్టి ఏమో అలవాటు ప్రకారం పోతుంది కాబట్టి మళ్ళీ దానికి దోషం చూపించి ఇది ఇలా కాదే అలా కాదే అని చెప్పుకొని నతేషు రమతే బుధ చెప్పాడా. దుఃఖయోనయ ఏవ అందుకే చెప్పాడు అక్కడ. ఇవి దుఃఖానికి పుట్టిళ్లే, ఏ సంస్పర్శజా భోగా కదా. ఆద్యంతవంత, ఇది దోష దృష్టి. ఆది అంతములు ఉన్నవే, నీకు కావాల్సింది ఏమిటి, నువ్వేం చేస్తున్నావు? అవునా? లక్ష్యం తెలియదా? లక్ష్యం తెలియకపోతే ఎలా దాంట్లో చెప్ పెట్టగలడు? లక్ష్యం యొక్క స్థితి ఏమిటి? ఏ లక్ష్యం కోసం నేను ధ్యానిస్తున్నా? ఆ ధ్యేయ వస్తువు ఏమిటి? దానివల్ల నేను పొందగలిగింది ఏమిటి? ఇదంతా క్లియర్గా తెలియాలి కదా. ఆలోచనలు వదిలి ఆలోచనలు వదిలి వదలటం ఏమైనా మామూలే. ఎవరి గురించి ధ్యానించాలి? ఏం లేదు, ధ్యేయ వస్తువే లేదు వాళ్ళకి. అవునా? మరి ఏం ధ్యానం? ధ్యేయ వస్తువు లేని ధ్యానం ఏం ధ్యానం? అందుకు ధ్యానం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి సాధన. పరిపక్వత కలిగిన వాడికి అది ఆ సాధనకి ఎంట్రీ ఉంటుంది, ఎంట్రన్స్. అంతే తప్ప కళ్ళు మూసుకొని కూర్చోవడమే ధ్యానం అనుకుంటే చాలా తప్పు. హరి ఓం.